TRSMA Abdullapur Met కార్యక్రమం నిర్వహిస్తున్న గ్రీట్ అండ్ గ్రేట్ కార్యక్రమానికి విచ్చేసిన కరస్పాండెంట్ మిత్రులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. అబ్దుల్లాపూర్ మెట్ మండల్ గత కొన్ని సంవత్సరాలుగా గ్రీట్ అండ్ గ్రేట్ అనే కార్యక్రమం ద్వారా సివిల్ సర్వీసెస్లో అత్యున్నతమైన ర్యాంకులు సాధించిన అభ్యర్థుల్ని మీ ముందుకు తీసుకొచ్చి వాళ్ళు ఏ రకంగా ఆ ర్యాంకుల్ని సాధించారు, ఆ స్థాయికి ఎలా చేరారు, వాళ్ళ ప్రిపరేషన్ ఎలా ఉందనే విషయాన్ని మీతో పంచుకోవడానికి ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మరి ఇలాంటి గొప్ప కార్యక్రమం ద్వారా విద్యార్థులుగా, స్కూల్ విద్యార్థులుగా మీరు ఏం నేర్చుకోవచ్చు? భారతదేశంలో అత్యున్నతమైన సర్వీస్ సివిల్ సర్వీసెస్. సమాజాన్ని మార్చాలన్నా, అత్యున్నతమైన శక్తి కావాలన్నా, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న సమాజాన్ని మీకు అనుగుణంగా మార్చాలంటే, మంచి వైపు తీసుకెళ్లాలంటే ఉన్న ఒకే ఒక్క సర్వీస్ సివిల్ సర్వీసెస్. మరి ఇలాంటి గొప్ప సర్వీసులకు రావడానికి భారతదేశ వ్యాప్తంగా సుమారుగా ప్రతి సంవత్సరం లక్షల మంది పోటీ పడతారు. మరి ఈసారి 2023లో దాదాపుగా 14 లక్షల మంది సివిల్ సర్వీసెస్ రాస్తే దాంట్లో సుమారుగా 14,000 మంది మెయిన్ ఎగ్జామ్స్కి వెళ్ళారు. దాంట్లోంచి ఒక 3,000 మంది ఇంటర్వ్యూలకు వెళితే దాంట్లోంచి ఒక 1000 మందికి మాత్రమే ఈ అత్యున్నతమైన సర్వీస్ వచ్చింది. దాంట్లో ఈరోజు 23 మంది మీ ముందుకు వస్తున్నారు. మరి ఇలాంటి గొప్ప సర్వీస్ నుంచి, గొప్ప వ్యక్తుల నుంచి వాళ్ళు ఎంతో కఠోర శ్రమతో, క్రమశిక్షణతో విద్యార్థులుగా ఉన్నప్పుడే వాళ్ళ మనసులో నేను ఇలాంటి సర్వీస్లోకి చేరాలి, ఇలా స్థాయికి చేరాలని. ఎందుకంటే సివిల్ సర్వీసెస్ అనేది సుదీర్ఘమైన లక్ష్యం, కఠోరమైన లక్ష్యం. ఆ లక్ష్యాన్ని చేరాలంటే ఎంతో సుదీర్ఘమైన ప్రణాళిక ఉండాలి, దానిపైన ప్రేమ ఉండాలి, ఇష్టం ఉండాలి. లక్ష్యాన్ని సాధించేటప్పుడు ఎప్పుడైనా ప్రేమతోనూ ఇష్టంతోనే లక్ష్యాన్ని సాధించగలుగుతాం. ఎవరో చెప్తే కాదు, మనలో ఆ లక్ష్యాన్ని సాధించాలనే తపన ఉంటేనే మనం ఈ స్థాయికి చేరగలుగుతాం. 14 లక్షల మంది ఎగ్జామ్స్ రాస్తే దాంట్లో 1000 మందికి మాత్రమే ఈ సమాజాన్ని మార్చగలిగే శక్తి వచ్చింది. మీరు చూస్తారు, ఏ ఎమ్మెల్యేలు కానీ, ఏ ఎంపీలు కానీ, ఏ మినిస్టర్లు కానీ, ఏ శాసన వ్యవస్థలో కానీ, ఈ శాసన వ్యవస్థలో ఏదైనా ఒక కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వహించాలన్నా, ఒక పథకాన్ని రూపకల్పన చేయాలన్నా, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్నా ఒక ఐఏఎస్ సివిల్ సర్వెంట్స్ మాత్రమే ఆ అవకాశం, ఆ అధికారం ఉంటుంది.
ప్రజానాయకులు ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలు చెప్తే ఆ ఆలోచన తగ్గ లక్ష్యాన్ని నిర్ణయించేది, దాన్ని నిర్వహించేది అధికారులు మాత్రమే, సివిల్ సర్వెంట్స్ మాత్రమే. కాబట్టి భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా మన ఇండియన్ సివిల్ సర్వీసెస్ అతి గొప్ప స్థాయిలో ఉంది. ప్రపంచం అంతా మన సెలక్షన్ విధానాన్ని, మన క్యాండిడేట్స్ని చాలా అబ్బురపరిచి చూస్తారు. ఇన్ని లక్షల మందిని వడపోత కార్యక్రమం ద్వారా, రెండంచెల పరీక్ష ద్వారా, ఇంటర్వ్యూ ద్వారా 14 లక్షల మందిలోంచి ఒక 1000 మందిని తీసుకొని వస్తారు ఇక్కడికి. అలాంటి గొప్ప వ్యక్తులే ఇప్పుడు కాసేపట్లో మీ ముందుకు రాబోతున్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళ జీవితంలో అసలు ఆ సర్వీస్కి ఎందుకు వెళ్దాం అనుకున్నారు, ఎలా ప్రిపేర్ అయ్యారు, వాళ్ళకి ఎదుర్కొన్న కష్టాలేంటి, నష్టాలేంటి, ఈ స్థాయికి ఎలా చేరారన్న విషయాలన్నింటినీ కూడా మీతో పంచుకోవాలనుకుంటారు. కాబట్టి శ్రద్ధగా విని మీలో కూడా ఆ మార్పును తీసుకొని రావాలని చెప్పేసి, ప్రపంచం ఎప్పుడు కూడా మాటే మంత్రం, ఒక మాట ద్వారా, ఒక మంచి మాట ద్వారా, ఒక స్ఫూర్తినిచ్చే మాట ద్వారా మాత్రమే ప్రపంచంలో గొప్ప గొప్ప మార్పులు జరుగుతాయి. రేపొద్దున మీలో కూర్చున్న ఈ 1000 మందిలో కూడా కొన్ని వందల మంది ఐఏఎస్ ఐపీఎస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి మీలో. దానికి సంబంధించిన స్ఫూర్తిని ఈ కార్యక్రమం ద్వారా తీసుకొని మా భవిష్యత్తు గ్రీట్ అండ్ గ్రేట్ కార్యక్రమానికి మీలో కొందరు ఐఏఎస్లు ఐపీఎస్లు అయి ఈ స్టేజ్ మీద కూర్చోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.